ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subash sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, శని భగవానుడు అనేసరికి ప్రతి ఒక్కరు కూడా చాలా భయపడుతూ ఉంటారు.
అవును.
కానీ శని భగవానుడు మంచి చేస్తాడు, ఇటు ఇబ్బందులు పెడతాడని అంటుంటారు.
అవును.
అయితే శని విషయానికి వచ్చేసరికి అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని, ఏలినాటి శని అని చెప్పి మూడు రకాలుగా మనకు విభజించడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే ఈ ఒక్కొక్క దశలో ఉన్నప్పుడు ఒక్కొక్క రకమైన ఇబ్బందులు, ఒకదానికి మించి ఒకటి, కొంత కాల పరిమితి కూడా ఉంటుంది, రకరకాల ఇబ్బందులు పెడతాడని అంటుంటారు.
అవును.
నిజంగా ఇలా ఇబ్బంది పడే వాళ్ళు పడే ఆ యాతన నుంచి బయటపడాలి అని అంటే ముఖ్యంగా శని త్రయోదశి రోజు ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ మీరన్నట్టుగా శని అనగానే చాలామంది భయపడిపోతారు. శాస్త్రమునందు జ్యోతిష్యమునందు శని 7వ స్థానాధిపతి. అంటే నవగ్రహాల్లో 7వ స్థానం శని భగవానుడిది. మనకు 7 స్థానాలలో ఉన్నటువంటి శని భగవానుడు మనకు జీవిత కాలంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఈ మూడింటిని కర్మ ఫలితంగా మనం అనుభవించిన తర్వాతనే మన జీవితం అనేటటువంటిది పరిసమాప్తవుతుంది. కొంతమంది పుట్టుకతోనే శని మహర్దశతో పుట్టి పుట్టిన పురుడులోనే చనిపోతూ ఉంటారు. కేవలం శని ఏదైనా కర్మకాలి మన జీవితంలో శని నుంచి మనం బయటపడాలి అని అనుకుంటే గనక అది చాలా కష్టతరమైనటువంటి పని. ఎందుకంటే శని కర్మ మనకు 2 సిద్ధాంతాలు ఉన్నాయండి. అది నమ్మినా నమ్మకపోయినా అంటే మనకు అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. కానీ మనిషి జీవితంలో నమ్మినా నమ్మకపోయినా జీవితంలో జరిగేది అంటే నమ్మినా నమ్మకపోయినా మనకు పుట్టుక ఉంది, చావు ఉంది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అందరూ నమ్ముతారు, వాస్తవం.
వాస్తవం.
అలాగే మనకు కర్మ సిద్ధాంతం ఉంది, తర్వాత పునర్జన్మ సిద్ధాంతం అని 2 సిద్ధాంతాలు. ఇవి ఎప్పుడూ కూడా రీసైక్లింగ్ జరుగుతూనే ఉంటాయి. మీరు ఏ వేదం చదివినా ఏ శాస్త్రం చదివినా ఫైనల్ ఆఫ్ the result కర్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతము. ఈ 2 సిద్ధాంతాల మీదనే మన జీవితం అంతా ఆధారపడి ఉంది. కర్మ సిద్ధాంతం ఏం చేస్తుంది అని అంటే గనక నువ్వు చేసిన కర్మ ఈ జన్మలో తప్పించుకున్నా మళ్ళీ వచ్చే జన్మలో అది అనుభవించడానికి మళ్ళీ నువ్వు పునర్జన్మ అనుభవించక తప్పదు. అంటే కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం రెండూ కూడా ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంటేనే మనం జన్మలు అనేటటువంటి ఎత్తుతూ ఉంటాం.
సంబంధం ఉన్నాయి.
పుడతాము, చనిపోతాం, పుడతాం, చనిపోతాం. ఇదే మన ఇక రీసైక్లింగ్. ఎందుకు ఈ రెండుకి తేడా చెప్పాను అంటే గనక శని భగవానుడు జాతకంలో కర్మాధిపతి.
మనం చేసినటువంటి పాప పుణ్యములకు శిక్షను అనుభవించేలా చేసేటటువంటి వాడు శని భగవానుడు. ఒక జడ్జి టైప్ అన్నమాట.
ఓకే.
ఒక కోర్టులో ఒక వ్యక్తి తప్పు చేసిన తర్వాత శిక్షను ఎలాగైతే అమలు పరుస్తాడో అదే తత్వము శని భగవాను.
అవును.
అందుకని శిక్ష వేస్తాడు కదా, మనం పీడించుకుని తింటాడు కదా, శని భగవానుడు చెడ్డవాడు కదా అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే శని భగవానుడు కూడా భగవంతుడితో సమానం. భగవంతుడితో ఏమాత్రం తీసిపోడు. నవగ్రహాలు కూడా అంతే. ఏ గ్రహం యొక్క ఆధిపత్యం దాని దాని కర్తవ్యాన్ని నెరవేరుస్తుంది. ఒక పోలీసు వాడి యొక్క కర్తవ్యం ఏంటి?
ఓకే.
చట్టాన్ని రక్షించడము, ఎక్కడ గొడవలు జరగకుండా చూసుకోవడం పోలీసు యొక్క కర్తవ్యం.
అవును.
అలాగని చెప్పేసి పోలీసుని మనం తిడితే ఊరుకోరు కదా పోలీసు వాళ్ళు.
ఊరుకోరు.
అలాగే ఇక్కడ కూడా శని భగవానుడు పరమేశ్వరుడు ఏం చేశాడు? నీకు ఈ బాధ్యతను అప్పచెప్తున్నాను, నీకు ఈ బాధ్యతను ఇస్తున్నాను, దీనిని సక్రమంగా. ఇప్పుడు యమధర్మరాజు యొక్క కర్తవ్యం ఏమిటి? ప్రాణాలు తీసుకుపోవడము.
అవును.
అంటే ప్రాణాలు తీసినంత మాత్రాన యమధర్మరాజు ఏం చెడ్డవాడు కాదు కదా, నీ ఆయుష్ ముగిసింది కాబట్టి నీ ప్రాణాలు తీసుకెళ్ళాడు. అలాగే శని భగవానుడు కూడా మనల్ని కష్టపెడుతున్నాడు, ఇబ్బందులు పెడుతున్నాడు అని అంటే మనం చేసుకున్న కర్మ కూడా అలాగే ఉంటుంది కదా. మనం చేసుకున్న పాపకర్మలు ఎవరు ఇప్పుడు ఈ నాలుగు గోడల మధ్య నేను తప్పులు చేస్తున్నాను, ఎవరు చూడట్లేదు కదా అని చెప్పేసి నేను ఇలాగే తప్పులు చేసుకుంటూ పోతే నా పాపకర్మ పెరుగుతూ పోతుంది. దీనికి ప్రాయశ్చిత్తము ఇప్పుడు కాకపోయినా నేను బయట అడుగు పెట్టిన తర్వాతనైనా అనుభవిస్తాను.
ఓకే.
అలాగే ఆ శని భగవానుడి యొక్క కర్తవ్యం ఏంటంటే తప్పులు చేసినటువంటి వాడికి శిక్ష వేయడం ఆయన యొక్క కర్తవ్యం. ధర్మ పరిపాలకుడు, ధర్మరక్షకుడు శని భగవానుడు జాతకంలో అని చెప్తాం. మళ్ళీ జాతకంలో కూడా శని ఎంటర్ అయ్యాడు అని అంటే మనము చాలా ఫిలాసఫీ నేర్చుకుంటాం. ఇది చాలామందికి తెలియదు. ఒక ఫిలాసఫీ నేర్చుకుంటాము, ఒక మోటివేషన్ నేర్చుకుంటాము, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి ఒక గైడెన్స్ కూడా మనకు శని దశలోనే మాత్రమే తెలుస్తుంది. ఇక ఏ దశలో కూడా మనకు అర్థం కాదు. ఎందుకంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి విధానాన్ని చూపిస్తుంది తప్ప మనకు పూర్తి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పెంచేటటువంటి విధం ఏదైనా ఉంది అంటే అది శని భగవానుడి యొక్క పీరియడ్లోనే అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే అదే టైంలో మనకు కష్టాలు వస్తాయి, అదే రకంలో బాధలు వస్తాయి, అదే టైంలో దుఃఖములు వస్తాయి, అదే టైంలో డబ్బులు పోగొట్టుకుంటాం, ఆ టైంలోనే భార్య నుంచి దూరం అయిపోతాం, ఆ టైంలోనే మిత్రులు కాస్త శత్రువులు అయిపోతారు.
అవును.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల కష్టాలు వస్తాయి. ఆ కష్టంలో మనతో ఉన్నవారెవరు, మనతో లేని వారెవరు, మనకు ఆ కష్ట సమయంలో మనను హెల్ప్ చేసిన వారు, సహాయపడ్డవారెవరు, మనల్ని ఆదుకున్న వారెవరు, ఇవన్నీ కూడా మనకు నెమరేస్తూ ఉంటాయి. అరే నేను సుఖాలు, నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు అందరూ వచ్చారు, ఇప్పుడు ఎవరు రావట్లేదా, మనం రియలైజ్ అవుతూ ఉంటాం. మనము ఎప్పుడూ కూడా మన శరీరాన్ని, మన యొక్క జ్ఞానాన్ని రియలైజ్ చేసేటటువంటి వాడు శని భగవానుడు. నిజంగా శని చేసేటటువంటి మేలు ఎవరు కూడా చేయలేరు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనిషి బాగున్నప్పుడు అందరూ వస్తారు. ఒక మంచి ఒక హోదాలో ఉన్నప్పుడు, మంచి ఒక స్టార్డమ్‌లో ఉన్నప్పుడు అందరూ వస్తారు. అదే స్టార్డమ్ పోయింది, హోదా పోయింది, అవకాశాలు పోయి అన్నీ పోయాయి అంటే ఇట్లా చూసి కూడా చూడకుండా ఇట్లా పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
అలాంటి తత్వం ఇక్కడ ఉంటుంది.
ఇప్పుడు ఈ శని భగవానుడు ఒక్కసారి మన జాతకంలోంచి వెళ్ళిపోయేటప్పుడు ఎంతైతే ఇబ్బంది పెట్టాడో అంతకు మించిన మంచి చేసే వెళ్తాడని పెద్దవాళ్ళు అంటుంటారు. నిజమండి?
100% వాస్తవం. ఎందుకు? నీకు నేను జ్ఞానాన్ని, మార్గాన్ని సూచించాను. ఎందుకు? నీకు ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేటటువంటి విచక్షణ జ్ఞానం ఇచ్చాను.
అవును.
దాంట్లో ఇప్పుడు తెలుసుకుని మళ్ళీ నిన్ను ఒక స్టార్డమ్‌లో ఉంచుతున్నాను, ఒక రేంజ్‌లో ఉంచుతున్నాను. అప్పుడు నీ యొక్క కర్తవ్యం ఏంటి? అంటే నువ్వు ఏ రకమైనటువంటి జీవన విధానాన్ని ఎంచుకుంటావు అనేటటువంటిది తెలుస్తుంది. అప్పుడు రియలైజ్ అవుతాడు మనిషి. అందుకే శని భగవాను నుంచి తప్పించుకోవాలన్నా, శని కర్మ నుంచి కొంతవరకు బయటపడాలన్నా దానికి ఒక మార్గం ఏంటంటే శని త్రయోదశి వచ్చినటువంటి నాడు, అంటే శనివారం త్రయోదశి తిథి ఏర్పడినటువంటి నాడు ఆ రోజున శని భగవానుని అర్చించడం, పూజించడము, విశేషంగా ఆయనను ధ్యానం చేసుకోవడం, ఆయన జపం చేసుకోవడం వల్ల శని నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకత కొంతవరకు మాత్రం తప్పించుకోవచ్చు. చాలామంది నాకు క్వశ్చన్ అడుగుతారు. ఏంటి అంటే పంతులు గారు కర్మ నుంచి ఎలా తప్పించుకుంటాం అంటే అది సాధ్యపడుతుందా? నిజంగా కర్మ అనేటటువంటిది మనిషిని వెంటాడుతూనే ఉంటుంది కదా అని అంటే ఆయన అన్నటువంటి మాట వాస్తవం. కానీ కర్మ వెంటాడుతుంది. కానీ ఆ కర్మను మన నుంచి డైవర్ట్ చేయడానికి మనకు సనాతన ధర్మంలో, వేదంలో అనేక మార్గాలు భగవంతుడు సూచించాడు. ఆ సూచించినటువంటి విధంగా నువ్వు నిజంగా దాన్ని ఫాలో అయితే శని భగవానుడి యొక్క కర్మ నుంచి కూడా కొంతవరకు తప్పించుకోవచ్చు.
ఓకే.
ఎలా తప్పించుకోవచ్చు అంటే ఎగ్జాంపుల్‌గా చెప్తాను. ఉదాహరణకు అంటే అందరికీ అర్థం కావాలి కదా!
అవును. అవును.
ఇప్పుడు మనకు పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలు ఎప్పుడు మన మీద ఒక రకమైనటువంటి దృష్టి ప్రభావం చూపిస్తూనే ఉంటుంది. ఎలా? గాలి ఉంది, నీరుంది, నిప్పు ఉంది, భూమి ఉంది, ఆకాశం ఉంది.
అవును.
ఈ 5 పంచభూతాలు మనిషిని ఎప్పుడూ కూడా చుట్టుముడుతూనే ఉంటాయి. భూమి మీద నడుస్తాము, గాలి పీలుస్తాము, వర్షం మన మీద పడుతుంది, ఎండ మన మీద పడుతుంది. ఇలా విశ్వంలో ఉన్నటువంటి పంచభూతాలు మన మీద ఏ రకంగానైతే ఒక కన్నేసున్నాయో పంచభూతాల్ని ఆపే శక్తి మన దగ్గర లేదు.
అవును. లేదు.
ఎగ్జాంపుల్‌గా ఒక ఎండనో, ఒక వర్షాన్నో ఆపే శక్తి మన దగ్గర ఉంది. ఎలా ఉంది? మన మీద పడకుండా ఒక రెయిన్ కోటో, ఒక గొడుగో ఏదో ఒకటి తీసుకుంటే మనము మన మీద ఆ వర్షం పడకుండా చేయొచ్చు.
అవును.
కానీ దాన్ని ఆపే శక్తి లేదు. కానీ మన మీద పడకుండా ఆపే శక్తి మన దగ్గర ఉంది కదా!
లేదు. మనని మనం రక్షించుకోవచ్చు.
రక్షించుకోవచ్చు, ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే భగవంతుని యొక్క ఆరాధన చేయడం వల్ల మనం పూర్తి విశ్వాన్ని రక్షించకపోయినా మనము ఉన్నంతలో మనల్ని రక్షించుకోవడానికి ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇదిగో ఈ ఆరాధనలు చెప్పడం జరిగింది. అందులోనూ శని భగవాన్ నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి, ఆయన దశ వచ్చినా కూడా భయపడకుండా ఉండడానికి తిలకాష్ట బలి అనేటటువంటిది శని భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటిది, ఇష్టమైనటువంటిది. ఇది వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వరం పొందినటువంటి వాడు శని భగవానుడు.
శని భగవానుడు.
ఎవరైతే తిలకాష్ట బలి పూజా విధానాన్ని ఆచరిస్తారో వాళ్లకు శని భగవానుడు అస్సలు అపకారం అనేటటువంటిదే తలపెట్టడు. కర్మ వచ్చినా సరే ఆ కర్మను తప్పించుకునేలా మాత్రం చేస్తాడు తప్ప కర్మను అనుభవించేలా మాత్రం చేయకుండా రక్షించేటటువంటి వాడు శని భగవానుడు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మామూలుగా ప్రతి నెల శని త్రయోదశి వస్తుంది. శనివారం త్రయోదశి వచ్చినటువంటి కారణం చేత మనం మామూలుగా శని భగవానుడికి మనం చేయవలసినటువంటి క్రతువులు చేస్తాం. కానీ పూర్తిగా శని భగవాను నుంచి తప్పించుకోవాలి, ఆయన నుంచి బయటపడాలి, ఆయన రక్షణ మనకు కావాలి అనుకుంటే తిలకాష్ట బలి అనేటటువంటి పూజా విధానాన్ని చేస్తే నిజంగా ఆ కర్మ నుండి ఫలితాన్ని పొందకుండా తప్పకుండా దాని నుంచి బయటపడేటటువంటి అవకాశం ఇదిగో ఈ క్రతువులకు ఉంటుంది. అందుకే శని త్రయోదశి వచ్చిందంటే శని భగవానుని ఆరాధన చేసుకోండి. మీకు చాలా కష్టాలున్నాయి, చాలా ఇబ్బందులున్నాయి, శని దశ నడుస్తుంది, ఏలినాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది. ఇప్పుడు కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, మకర కుంభమీన రాశుల వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. ఆ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా తిలకాష్టబలి చేసుకోవాలని శాస్త్రం. అలా చేసుకుంటే శని భగవానుడు నుండి కొంతవరకు ప్రొటెక్షన్ పొందవచ్చు, ఆయన నుంచి మనం రక్షణ పొందవచ్చు అని చెప్పి శాస్త్రం తెలియజేసింది.
ఇప్పుడు ఈ బలి, ఈ పూజ చేసుకోలేని వాళ్ళు ఎవరికి వాళ్ళు చేసుకునే విధానం ఏదైనా ఉందా గురుగారు?
ఎవరికి వాళ్ళు చేసుకోవాలి అని అనుకుంటే గనక శని త్రయోదశి వచ్చినటువంటి నాడు తప్పకుండా శనీశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ శనీశ్వరుడికి తైలాభిషేకము, నల్ల నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులతో అభిషేకము చేసి ధూప దీప నైవేద్యాలతో వస్త్రముతో స్వామివారిని అర్చిస్తే కొంతలో కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే, చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.